narasaraopet లో ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ narasaraopet నియోజకవర్గ నూతన కమిటీ సమావేశం ఆదివారం జరిగింది. ఈ సమావేశంలో సభ్యులు నూతన కమిటీని ఎన్నుకున్నారు. అనంతరం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. వర్కింగ్ జర్నలిస్ట్ సంక్షేమం కోసం నూతన కమిటీ కృషి చేస్తుందని తెలిపారు.
పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా మరి కనీసం రైతు కూలీలే దొరకట్లేదు మనకి. ఇంకా టౌన్లో చేసే మున్సిపాలిటీ వర్కర్స్ కూడా దొరకడం కష్టం. మరి రంగయ్య కూడా తెలుసు, రాంబాబు తెలుసు బాగా పిల్లలకి. రాబోయే కాలం అట్లా ఉంటుంది, ఎవరింట్లో వాళ్ళే బాగు చేసుకునే పరిస్థితి. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాము. తప్పనిసరిగా ఉమ్మడి కుటుంబానికి అండగా ఉండండి. అదేవిధంగా జర్నలిస్టులు అందరూ కూడా ఇంతకుముందు గడిచిన ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు జరిగింది. జర్నలిస్టులు ఫ్రీలాన్స్ వాళ్ళు కానీ స్టాండర్డ్ ఛానల్స్ వాళ్ళు కానీ ఇబ్బందులు జరిగినాయి. వాటి మీద కూడా మీరు బయట తీసుకేసి పెట్టాలి. ఎందుకంటే రేపు కూడా జరగవచ్చు, ఇవాళ మనకి జరిగింది రేపు కూడా జరగవచ్చు కదా. అట్లా ఛానల్స్ మీద, media మీద మనం ఎప్పుడు తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం మంచి పద్ధతి కాదు.